చిత్తూరు జిల్లా దేవళంపేటలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని దహనం చేసిన దుండగులపై చర్యలు తీసుకోవాలని అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ ప్రతినిధులు డిమాండ్ చేశారు. అడ్వకేట్ వెల్ఫేర్ సొసైటీ ప్రతినిధులు చిత్తూరు జిల్లా దేవళంపేటలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని దహనం చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ ప్రతినిధులు డిమాండ్ చేశారు. గురువారం అడ్వకేట్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో సొసైటీ రాష్ట్ర ప్రతినిధులు, సీనియర్ న్యాయవాదులు రాజమహేంద్రవరంలోని జిల్లా కోర్టు గేటు వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సొసైటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దర్నాలకోట వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, చిత్తూరు జిల్లా దేవళంపేటలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని అత్యంత దారుణంగా దహనం చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని అన్నారు. సీనియర్ న్యాయవాది చింతపర్తి రాంబాబు మాట్లాడుతూ, పేద బడుగు బలహీన వర్గాల ఆరాధ్య దైవం బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని దహనం చేయడం అత్యంత హేయమని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు యార్లగడ్డ అశోక్ కుమార్, భట్టు సునీల్ కుమార్, గేదెల మోహన వంశీ, సొసైటీ రాష్ట్ర కార్యదర్శి బీరా అరుణ్ కుమార్, సొసైటీ రాష్ట్ర ప్రతినిధులు వాకా రామ్మోహన్, సిరిపురం గిరీష్ కుమార్, వినుకొండ లక్ష్మీనారాయణ, ఏలూరు విజయ్ ప్రతాప్ కుమార్, ముప్పిడి సుధీర్ కుమార్ సిన్హా, మోహన్ కుమార్, పూడి నవీన్ కుమార్, సిహెచ్ రాజు తదితరులు పాల్గొన్నారు.
తప్ప ఆ ప్రాంతాన్ని మరి ప్రశ్నించడం అనేది భావ్యం కాదు. ఏం చేతనంటే అదేవిధంగా అంటే ఉన్నత వర్గాలు ఉన్నత వర్గాల వారు వచ్చిన వారి కులాలని మతాలని ప్రస్తావించడం జరగదు. అయితే ఇది ఒక రకంగా కొంచెం మాకు కలిసివేస్తుంది, ఈ రకంగా కలిసివేస్తుంది కనుక దాన్ని మేము ఖండిస్తున్నాం. ఇకపోతే మరి ఈ రోజుని Chief Justice of India B R Gavai గారి మీద జరిగినటువంటి మరి ఆ దాడి నిజంగా చాలా హేయమైనది. ఏం చేతనంటే న్యాయ వ్యవస్థ చాలా పటిష్టమైంది. ఈ దేశంలో న్యాయ వ్యవస్థ బతికున్నది అంటే ప్రజాస్వామ్యము బతికున్నట్టే తప్ప న్యాయ వ్యవస్థ లేకపోతే ప్రజాస్వామ్యము లేనట్టే లెక్క. అలాంటి మరి వ్యక్తి న్యాయ ఇప్పుడు బిఆర్ గవాయ్ గారు ఒక సీజే ఒక వ్యక్తి కాదు, ఈ దేశంలో న్యాయదేవతకి మొదటి బిడ్డ సీజే అంటే. ఆ న్యాయ వ్యవస్థ అంతా ఆమె న్యాయదేవత యొక్క కుటుంబం కింద లెక్క. అలాంటిది ఆయన మీద జరిగినటువంటి దాడిగా కాకుండా న్యాయ వ్యవస్థ మీద చేసినటువంటి దాడిగా మేము మరి అనుకుంటున్నాం, దాన్ని ఖండిస్తున్నాం. అది ముందు ముందు కూడా ఇలాంటివి జరగకూడదని మేము కోరుకుంటున్నాం. ఎంచేతనంటే ఆయన కూడా ఒక ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఆయన తండ్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రథమ శిష్యుడు. అదేవిధంగా ఆయన కూడా ఒక రాష్ట్రానికి రా గవర్నర్గా చేసినటువంటి వ్యక్తి. మరియు ఈ పార్లమెంట్లో ఒక మెంబర్గా చేసినటువంటి వ్యక్తి, ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి బిఆర్ గవాయ్ గారు. ఆయన కూడా కష్టించి పైకి వచ్చినటువంటి మహనీయుడు. లేకపోతే ఏ రిజర్వేషన్ మీద కానీ లేకపోతే ఇంకొక రికమెండేషన్ మీద కానీ వచ్చినటువంటి వ్యక్తి కాదు. ఎంచేతనంటే ఆయనకి ఆ పోస్ట్ ఇచ్చింది అంటే కొలీజియము ఆయన యొక్క పటిష్టత, ఆయన యొక్క పరిశ్రమ, ఆయన యొక్క ఉత్తీర్ణత వల్లే ఇచ్చారే తప్ప వేరే ఏం కాదు. అయితే దీని వెనక కొంచెం బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఆయన ఒక దళిత వర్గానికి చెందినవాడు, కింద నుంచి వచ్చాడు, దళిత సీజే ఈ మాటలు పెట్టడం వల్ల ఏముందంటే ఆ వర్గానికి సంబంధించినటువంటి మేము ఎంతో మానసికంగా మరి బాధపడవలసి వస్తుంది తప్ప అంతకంటే మేము ఎవరిని మేము ఏమీ కించపరచడం లేదు. ఆ దాడి చేసిన అతన్ని కూడా మేము కించపరచడం లేదు. ఎంచేతనంటే ఆయన ఆయన ముఖ్య ఉద్దేశం ఎంతంటే న్యాయదేవతని ఎప్పుడు మనం వల్లించాలనే ఉద్దేశంతో ఆయన మీద దాడి జరిగిన మిగతా సెషన్ని లాయర్స్ని అందరినీ ముందు ఆర్గ్యుమెంట్స్ మీరు కొనసాగించండి, దానికి దానికి ఇది సంబంధించింది కాదనేసి ఆయన మాట్లాడి కంటిన్యూ చేసి అడిగాడని అంటే నిజంగా ఆయనలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి ఉద్దేశం ఎలాంటిదో మనం అర్థం చేసుకోవాలి.